Telangana వ్యాప్తంగా మద్యం దుకాణాల టెండర్ల ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నెల పద్దెనిమిది వరకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అన్ని జిల్లాల్లో దరఖాస్తులు స్వీకరించనుంది. దరఖాస్తు ఫీజును ప్రభుత్వం మూడు లక్షల రూపాయలకు పెంచడంతో నల్గొండ జిల్లాలో అప్లికేషన్ల ప్రక్రియ కాస్త మందకొడిగా సాగుతోంది. వ్యాపారస్తులు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా టెండర్లు వేయాలని ఎక్సైజ్ శాఖ సూచిస్తోంది. మద్యం దుకాణాలను పారదర్శకంగా లాటరీ పద్ధతిలో కేటాయిస్తారంటున్న నల్గొండ జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారి సంతోష్తో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు సంబంధించి మద్యం దుకాణాల టెండర్ కొనసాగుతుంది. ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ జిల్లా ఎక్సైజ్ జిల్లా అధికారి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఇదే అంశానికి సంబంధించి. Good evening sir. Nalgonda జిల్లాలో ఇప్పటి వరకు టెండర్లకు సంబంధించిన ప్రక్రియ ఎలా కొనసాగుతుంది? ప్రస్తుతం ఇప్పటివరకు ఎన్ని షాపులకు టెండర్లు వేశారు? ఇంకా ఎన్ని రోజుల వరకు అవకాశం ఉంది సార్?
నల్గొండ జిల్లాలో నూట యాభై నాలుగు షాపులకు టెండర్లు పిలవడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు చివరి తేదీ. నూట యాభై నాలుగు షాపులలో ముప్పై నాలుగు షాపులు గౌడ సామాజిక వర్గానికి, పద్నాలుగు షాపులు ఎస్సీ వర్గానికి, నాలుగు షాపులు ఎస్టీ వర్గానికి కేటాయించడం జరిగింది. గత నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి ఈ అప్లికేషన్లు స్వీకరించడం జరుగుతుంది. అప్లికేషన్ రుసుము మూడు లక్షల రూపాయల డీడీ లేదా చలాన్ సమర్పించవచ్చును. ఒక ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు స సమర్పించాలి. దరఖాస్తుతో పాటు మూడు ఫోటోలు కూడా సమర్పించాల్సి ఉంటుంది.
అంటే కొంత ఇప్పటి వరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దీనిపై ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకమైన రూల్స్ ఇంప్లిమెంట్ చేయాల్సిందే తన ప్రజల ఆరోగ్యం కోసం అంటున్నారు. అది సాధ్యపడుతుందా?
ప్రభుత్వం ఇచ్చిన జీవో నైంటీ త్రీ ప్రకారము జిహెచ్ఎంసీలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు షాపులు నడుపుకోవచ్చు. ఈ జిహెచ్ఎంసీ మినహా ఇతర ప్రాంతాలలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు షాపులు నడుపుకోవచ్చు.
గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి నల్గొండ జిల్లాకు సంబంధించి ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి? గత సంవత్సరం ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి? ఏమైనా ప్రభుత్వం పెంచిన రేటు మూడు లక్షల ధరాదృశ్యం ఏదైతుందో దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది?
గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏడు వేల యాభై ఏడు అప్లికేషన్లు రావడం జరిగింది. అయితే ఈసారి మనకు ఇప్పటి వరకు ఈరోజు నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు నాలుగు వందల యాభై అప్లికేషన్ రావడం జరిగింది. ఇంకా మూడు రోజుల టైం ఉంది. గత గత ట్వంటీ త్రీ కన్నా ఎక్కువ ఎక్కువ అప్లికేషన్లు వస్తాయని ఆశిస్తున్నాం.
అంటే గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో టెండర్లు వేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడి నుంచి ఎక్కువగా ఇక్కడ టెండర్లు వేయడానికి వచ్చేవారు. అయితే ఈసారి అక్కడ పాలసీ మారిందని మీరు చెప్తున్న నేపథ్యం ఉంది. దాని ఎఫెక్ట్ ఏమన్నా తెలంగాణలో ఇప్పుడు నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా?
అది వేచి చూడాల్సిందే. ఇంకా మూడు రోజుల టైం ఉంది. దాన్ని మనం ఇప్పుడేం చెప్పలేము.
మొత్తంగా అంటే ఇరవై మూడో తేదీ వరకు మీరు టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత పారదర్శకంగా ఇప్పటికి దీనికి సంబంధించిన షాపులు కేటాయిస్తా అంటున్నారు.
కొన్ని చోట్ల బీసీలకు కేటాయించినటువంటి వైన్స్లో టెండర్లకు మొత్తం కూడా రింగ్ అవుతున్నారని కొంతమేర బయట అయితే టాక్ నడుస్తుంది. ఒకవేళ ఒక్కొక్క షాప్కు ఒక్కొక్కటి అప్లికేషన్ కనుక పడి అంత రింగ్ అయిపోతే కనుక దాని పరిస్థితులు ఎలా ఉండబోతా ఉన్నాయి?
ఎవరైనా అప్లికేషన్లు నిర్భయంగా సమర్పించుకోవచ్చును. ఎవరి ఒత్తిడిలకు లోబడకుండా సమర్పించుకోవాలను. ఏదైనా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడితే అటువంటి వారిపై ప్రభుత్వ పరంగా చట్టపరమైన చర్యలు తీసుకొనబడతాయి.
కొన్ని కొన్ని చోట్లలో ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడు బీసీలకు కేటాయించిన గౌడ్స్ కేటాయించిన వైన్స్లో గౌడ్స్ వేయాలి, తర్వాత ఎవరు కూడా వేయొద్దని చెప్తూ కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కొందరు టైఅప్ అవుతూ కూడా ఒక్కో అప్లికేషన్ ఒక్కొక్క వైన్స్కి పడే విధంగా కూడా ఇంటర్నల్గా ఒప్పందాలు చేసుకుంటున్నారని కూడా టాక్ నడుస్తుంది. ఒకవేళ అలా జరిగితే కనుక ఒక్క షాప్కు ఒకటే అప్లికేషన్ వస్తే దానికి వైన్స్ కేటాయిస్తారా ఆ షాప్ని, లేదంటే మళ్ళీ తిరిగి టెండర్ ప్రక్రియ కొనసాగుతుందా?
అటువంటిది ఏం లేదు. అయితే అటువంటిది ఎటువంటి జరిగితే పై అధికారుల నిర్ణయం మేరకు మనము నిర్ణయం నిర్ణయం తీసుకుంటాం.